Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం పచ్చి కొబ్బరి పచ్చి మామిడికాయ చట్నీ చేద్దాం. చాలా బాగుంటుంది, సూపర్గా. చిన్నప్పుడు మా అమ్మ చేసేది, చాలా బాగుండేది. చూడండి, నేను ఒక హాఫ్ పచ్చి కొబ్బరి తీసుకున్నాను, ఒక చిన్న మామిడికాయ మీడియం సైజ్ తీసుకున్నా, ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నా. ఇందులో సాల్టు ఇంకా పోపు గింజలు అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ముందుగా మనం దీంట్లో వేయించుకోవాల్సింది ఒక్కటే, అది కూడా పచ్చిమిర్చి కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిర్చిని కొద్దిగా వేయించుకుందాం, అంతే చాలు. ఓకే, పచ్చిమిర్చిలా వేయించుకుందాం పచ్చి వాసన పోయేదాకా. ఇకేమి వేయించాల్సిన అవసరం లేదు ఇందులో, ఓన్లీ పచ్చిమిర్చి వేయించుకొని తర్వాత మనము పోపు వేసుకొని అక్కడ కొంచెం పచ్చడి కొద్దిగా వేగనివ్వాలి, అప్పుడే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి ఆల్మోస్ట్ చిటపట్లాడుతున్నాయి అంటే వేగిపోయాయని అర్థం, తీసేద్దాం. ఓకే, ఇప్పుడు మనం మిక్సీలో తగినంత సాల్ట్ వేసి మెత్తగా పచ్చడి పట్టుకోవాలి. నేను మిక్సీలో వేసి మెత్తగా రుబ్బేసాను పచ్చడి అంతా. ఓకే, ఇప్పుడు మనము దీన్ని
పోపు
తాలింపు వేసుకుందాం. అందుకు తగినంత ఆయిల్ వేసుకుందాం. ఒక్కరు ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే చట్నీ కదా, ఒక 4 రోజులు ఉండాలి కాబట్టి వేసుకుందాం. ఇందులో చూడండి, ఆయిల్ వేగాక కొద్దిగా పచ్చెనపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, ఒక 2 ఎండుమిర్చి తాలింపుకి వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం పోపు ఇందులో వేసుకుందాం. అలాగే చిన్న ఉల్లిపాయ తాలింపులు వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది, వేసుకుందాం. అలాగే 2 ఎండుమిర్చి, అలాగే తగినంత కరివేపాకు. ఇందులో తాలింపులోనే పసుపు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసారు, టేస్ట్ చాలా బాగుంటుంది. తిని చూడండి, కావాలంటే కామెంట్ చేయండి నాకు ఎలా ఉందో. ఓకే, అంతే, గుమగుమలాడే ఇంతే అండి, అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మనం చేసిన పచ్చడి మనమైతే టేస్ట్ చేద్దాం. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంది. ఓకే, మీరు కూడా ఇలాగే చేసుకోండి, తినండి. నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.